సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో నిందితుడు వల్లభనేని వంశీకి రిమాండ్ పొడిగించారు. ఈ నెల 13వ తేదీ వరకు రిమాండ్ను పొడిగిస్తూ విజయవాడ ఎస్సీ, ఎస్టీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో వంశీతో సహా మిగిలిన నిందితులను విజయవాడ జిల్లా జైలు నుంచి తీసుకుని వచ్చి ఎస్సీ, ఎస్టీ ప్రత్యేక కోర్టులో హాజరుపరిచారు. విచారణ జరిపి రిమాండ్ గడువును న్యాయస్థానం పెంచింది. తనకు శ్వాసకోశ సమస్యలున్నాయని న్యాయమూర్తి దృష్టికి వంశీ తీసుకెళ్లారు. కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు అనుమతి కావాలని కోరారు. ఆరోగ్య సమస్యపై మెమో దాఖలు చేసుకోవాలని వంశీకి న్యాయస్థానం సూచించింది. గంటసేపు కుటుంబ సభ్యులతో మాట్లాడేందుకు మౌఖికంగా అనుమతించింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్టైన నిందితులు విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. విచారణ అనంతరం తిరిగి జైలు అధికారులకు అప్పగించారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత వల్లభనేని వంశీకి మళ్లీ నిరాశే ఎదురైంది. ఆయన రిమాండ్ను ఎస్సీ, ఎస్సీ కోర్టు మరోసారి పొడిగించింది. మే 9 వరకు వంశీ రిమాండ్ను పొడిగించింది. ఈ కేసులో నేటితో ఆయన రిమాండ్ ముగుస్తుండటంతో వంశీ కస్టడీని మరోసారి పొడిగించాలంటూ పోలీసుల తరపు న్యాయవాది కోర్టులో తమ వాదనలను బలంగా వినిపించారు. దీంతో వల్లభనేని వంశీతో పాటు మరో నలుగురు నిందితులు SC, ST, SC atrocity special court మే 9వ తేదీ వరకు రిమాండ్ పొడిగిస్తూ తీర్పునిచ్చింది. ఈ కేసులో వంశీ రిమాండ్ ఖైదీగా విజయవాడ జిల్లా జైల్లో ఉన్న సంగతి తెలిసిందే.